నువ్వెందుకు అంత తాపత్రయపడుతున్నావు?
దేవుడు లాంటి ఆయన పక్కన దేవత కూర్చోకపోయినా పర్లేదు, కానీ మనోహరి లాంటి దెయ్యం కూర్చోకూడదక్కా. పెళ్లి అనేది ఇద్దరి ప్రేమకి ప్రతిరూపంగా జరగాలి, లేదా పెద్దల ఆశీస్సులతో జరగాలి. కానీ ఇలా ఒక అత్యాశతో, మోసంతో, కుట్రలతో జరగకూడదక్క, జరగకూడదు. ఈ కుటుంబానికి పట్టిన మనోహరి అనే గ్రహణం ఇవాల్టితో విడవాలి. లేదంటే లేదంటే జీవితాంతం వీళ్ళని వదలకుండా వీళ్ళ జీవితాల్ని చీకటి చీకటి చేసేస్తుంది. అది నేనుండగా జరగనివ్వకూడదని అనుకున్నా, కానీ పీటల దాకా వచ్చిన ఈ పెళ్లిని ఎలా ఆపాలో తెలియడం లేదక్కా, తెలియడం లేదు.
వీళ్ళకి నీకు ఏ సంబంధం లేదు కదా మిస్సమ్మ, మరెందుకు వీళ్ళ ఆనందం గురించి అంతలా ఆలోచిస్తున్నావు? కష్టాలని తీర్చాలని నువ్వెందుకు ఇంత కష్టపడుతున్నావు?
బంధం ఉంటేనే బాధ్యత తీసుకోవాలంటే ఆయన మా నాన్న ఆరోగ్యం గురించి ఆలోచించేవారా? సంబంధం ఉంటేనే సాయం చేయాలనుకుంటే నా పెళ్ళికి ఆ ఇంట్లో వాళ్ళు సాయం చేసేవాళ్ళ? మనం మనకి మంచి చేసిన వాళ్ళ మంచి కోరుకోవడానికి ఏ సంబంధం అవసరం లేదక్కా, అవసరం లేదు.
ఇంత గొప్ప కూతురు నా కడుపున పుట్టుంటే బాగుండనిపిస్తుంది మిస్సమ్మ. కనీసం
సంబంధం అవసరం లేదు.
అన్నీ సవ్యంగా జరిగితే
ఇంత గొప్ప కూతురు నా కడుపున పుట్టుంటే బాగుండని
మనిషి భర్తగా వస్తానంటే కళ్ళు మూసుకొని తాళి కట్టించేసుకోవచ్చక్క. ఎందుకంటే అలాంటి మనిషితో తోడుగా బ్రతకడం అంటే అదృష్టమే కదా, అదృష్టమే. అయినా ఇప్పుడు టాపిక్ నా పెళ్లి ఎవరితో జరగాలని కాదక్కా, ఆయన పెళ్లి ఎలా ఆపాలా అని.
మిస్సమ్మా, తొందరగా టైం అవుతుంది.
దాని గురించి అక్కతో మాట్లాడుతున్నా. మేం చూసుకుంటాంలే.
ఎవరితోనో మాట్లాడుతున్నట్టుంది. అక్కడ చూస్తే ఎవరు లేరే.
అక్క.